హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైము 9:54 అవుతుందండి. నా పిండి పని అయితే ఇప్పటికయ్యిందండి. గ్రైండర్ అయితే ఇలా కడిగేసి పెట్టుకున్నాను. రేపు శుక్రవారం కదండి, ఇంకా పిల్లలకి తినడానికైతే ఇవి తీసుకొచ్చారండి. మాకున్నా లేకపోయినా పిల్లలకి ఏ లోటు లేకుండా అయితే చూసుకుంటామండి. డైలీ ఏదో ఒకటి తినడానికి పిల్లలకైతే ఇలా తీసుకొస్తారు. వాళ్ళు సరిగా తినరు కూడా, వద్దు అన్నా కూడా వినరండి. పిల్లలు కదా వాళ్ళే తింటారులే అని ఇవైతే తీసుకొస్తారు. ఈ బొబ్బట్లు రమ్యకి చాలా ఇష్టం. ఈ చెకోడీలు, ఈ బూందీ ఇవన్నీ అయితే ప్రవీణ్కి చాలా ఇష్టం అండి. అందుకే వాళ్ళిద్దరికి ఇష్టమైనవి అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా పిండి అయితే అమ్మగా మిగిలిన పిండి అండి ఇది. ఇంకా మాకు ఇంట్లోకి అయితే ఉంచేసుకున్నాం. రేపు మాది ఇడ్లీ, రేపు శుక్రవారం కదండి. ఇల్లంతా ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. పొద్దుటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఫస్ట్ ఈ గ్రైండర్ అయితే కడిగేసుకుంటే చాలా పని తగ్గినట్టు ఉంటుంది నాకు. నాకు గ్రైండర్ కడగడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఇప్పుడు అదే పని చేయాల్సి వస్తుంది. గ్రైండర్ కడగడం చిరాకు, అలాగే ఇడ్లీ ప్లేట్లు కడగడం కూడా ఇష్టం ఉండదండి. ఎక్కువగా ఈ రెండు పనులే చేయాల్సి వస్తుంది ఇప్పుడైతే. ఇంకా మా పిల్లలండి డాబా మీదే పడుకుంటాం. పని చేసి చేసి అలసిపోయారు, పొద్దుటే లెగవాలి కదా, అందుకే వాళ్ళైతే నిద్రపోతున్నారు. నా పని అంతా అయిపోయిన తర్వాత వాళ్ళని లేపి పైకి తీసుకెళ్తానండి. లోపలైతే అస్సలు నిద్రపోలేరు, బాగా ఉడుకొస్తుంది. కరెంటు పోతే చాలా ఇబ్బంది అయిపోతుంది మాట ఇంట్లో. పైకి వెళ్తాము. నా పని అంతా అయిపోయాక స్నానం చేసి పిల్లల్ని తీసుకుని డాబా మీదకి వెళ్ళి అయితే పడుకుంటామండి. రోజు పైకే వెళ్ళి పడుకుంటున్నామండి. వర్షం పడుతుంది ఒక్కొక్క రోజు, అలాగే కిందకి వచ్చేస్తున్నాం అన్నమాట. ఒక్కొక్క రోజు అయితే మధ్యలో నైట్ 1 గంట 2 ఆ టైంలో వర్షం అయితే పడుతుంది. అప్పుడు మళ్ళీ కిందకి వచ్చి ఇక్కడే ఇలా హాల్లోనే పడుకుంటామండి. హాల్ ఇంకా ఊడవలేదు, పాపం పిల్లలు పక్క కూడా వేసుకోకుండా నిద్రపోయారు. చాలా అలసిపోయారండి ఇవాళ అయితే. రేపటి నుంచి వీళ్ళకి పని తగ్గించాలి, పని అంతా నేనే చూసుకుంటాను. చాలా పని ఎక్కువైపోతుంది పిల్లలకి. పిండి గ్రైండర్లో వేసి ఈ బ్లౌజ్ కుట్టాలని మిషన్ మీద అయితే పెట్టాను, కానీ పని ఎక్కువైపోయేసరికి ఇంక ఈ బ్లౌజ్ అయితే పూర్తి చేయలేకపోయానండి. సగమే కుట్టానమాట. ఇంకా మిగతా సగం రేపొద్దుట పూర్తి చేయాలి. అన్నీ సగం సగం పనులే అవుతున్నాయండి. ఈ మధ్య ఇలా మిషన్ పని అస్సలు నాకు అవ్వట్లేదు. ఫస్ట్ ఒంట్లో బాగోకపోవడం ఒకటి, అసలైతే ఒంట్లో బాగోకపోయినా మిషన్ పని అనేది చేసుకునేదాన్ని.
ఈ మధ్యలో అసలు మిషన్ దగ్గరికి రావాలంటేనే భయం వేస్తుంది నాకు. నేర్పించే అమ్మాయికి మిషన్ నేర్పిస్తున్నాను అంతేనండి. ఆ అమ్మాయి వెళ్ళగానే పడుకుండిపోతున్నాను, లెగిసి పిండి పట్టుకుంటున్నాను. రోజు ఇదే పని అవుతుంది. ఇంకా రేపు నుంచి 2 బ్లౌజులైనా కుట్టాలండి, లేకపోతే జనం ఊరుకోరు. చాలా బట్టలు అయితే ఉన్నాయి కుట్టవలసినవి. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఈ పనులు అయితే తప్పవండి. ఇల్లు అన్నాక పనులు ఉంటాయి అనుకోవచ్చు, ఉంటాయండి, తప్పదు. ఇంట్లో ఉంటున్నారు కదా, మీరేం చేస్తున్నారు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ బాగా పనిచేస్తాయని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా రేపు శుక్రవారం కదండి, రేపు పొద్దుటే పూజ చేసుకోవాలి. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా నైటే ఈ గిన్నెలు, గ్యాస్ స్టవ్ ఇవన్నీ ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. అప్పుడే పని అయిపోయింది అనుకోవద్దు. ఇంకా నేను మా ఆయన భోజనం అయితే చేయలేదండి. ఆయన అయితే అన్నానికి కూర్చున్నారు, తింటున్నారు. ఇంకా నేను అన్నం తింటే నాకు నైటు పొద్దుటే ఒళ్ళు నొప్పులుగా ఉంటుంది, లెగవలేకపోతున్నాను అనమాట. ఇలా కూడా అయ్యిద్దా అనుకోవచ్చు, నాకైతే అవుతుందండి. అందుకే నైట్ టిఫినే చేస్తున్నాను. ఇంకా నేనైతే అట్లు వేసుకోలేక ఒక అట్టే వేసుకున్నాను. ఇంకా ఈ అట్టు తినేసిన తర్వాత మళ్ళీ సింక్లో గిన్నెలు వస్తూనే ఉన్నాయండి. ఇవే కాదు, ఈయన అన్నం తిన్న తర్వాత ఆయన అన్నం తిన్న గిన్నె, అన్నం వండిన గిన్నె, ఇంకా అలా గిన్నెలు వస్తూనే ఉంటాయి. ఇంకా గిన్నెలు కడగడమే పని అయిపోయిందండి. ఇంకా శుక్రవారం రోజు పొద్దుటే ఈ వీడియో. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను దేవుడి గది శుభ్రం చేసుకుని పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు పిల్లలు పూజ చేయలేదండి, వాళ్ళు నిన్న చాలా పని ఎక్కువైపోయింది. అందుకే ఈరోజు పూజ నేను చేసుకుంటానులే, మీరు స్కూల్కి వెళ్ళండి అంటే వాళ్ళు రెడీ అయ్యి టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయారండి. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఏమనుకోవద్దు, ఏమన్నా తప్పులు ఉంటే కామెంట్ చేయండి, ఇలా మాట్లాడారు ఇలా మాట్లాడకండి అని. సరే అండి, బాయ్.